శాంతి భద్రతల పరిరక్షణ కోసం మాక్ డ్రిల్ నిర్వహించామని తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు. గురువారం మధ్యాహ్నం Tirupati లోని ఏఆర్ గ్రౌండ్స్లో తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ, ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు, ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరిగేందుకు ఈ మాక్ డ్రిల్ నిర్వహించామని ఎస్పీ తెలియజేశారు. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఇటీవల జరిగిన గొడవల నేపథ్యంలో అలాంటి ఘటనలను పునరావృతం కాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసు సిబ్బందిని సమాయత్తం చేయడానికి ఈ మాక్ డ్రిల్ నిర్వహించామని తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు మన ఏఆర్ గ్రౌండ్లో ఈ మాబ్ కంట్రోల్ దాని మీద డ్రిల్ నిర్వహించడం జరిగింది. సో ఇది బేసికల్లీ మనకు ఎప్పుడైనా కానీ law and order situation arise అయినప్పుడు మొన్న చూశారు అందరూ కూడా, మనకు చిన్న ఘటన జరిగి పద్మావతి యూనివర్సిటీ దగ్గర సబ్సిక్వెంట్గా సబ్సిక్వెంట్గా లాఠీ చార్జ్ చేయటం, కొంత సార్ట్ ఆఫ్ స్టోన్ పెల్టింగ్ ఇవన్నీ జరిగాయి, వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా జరిగాయి. సో దానికి సంబంధించి మనం మరొకసారి మా ఫోర్స్ని ప్రాపర్గా అటువంటి సిచ్యువేషన్ అరైజ్ అయితే ఎట్లా హ్యాండిల్ చేయాలనే దాని మీద ఈరోజు మరొకసారి మనం డ్రిల్ నిర్వహించుకోవడం జరిగింది. సో కాబట్టి రేపు కౌంటింగ్ రోజు జరిగే ఎటువంటి సంఘటనలకైనా కూడా దాన్ని ఎదుర్కోవడానికి పోలీస్ సమాయత్తంగా ఉన్నారని చెప్పి ఓ మెసేజ్ ఇవ్వడానికి మనం ఈ డ్రిల్ నిర్వహించాము. సో కాబట్టి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని రేపు కౌంటింగ్ రోజు అందరూ పోలీస్ వారికి సహకరించి ఎటువంటి ఘటనలు లేకుండా, ఎవరు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ విధంగా ఈ మీ మీడియా సుముఖంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. పబ్లిక్లో చేస్తే ఉపయోగం ఉంటుందంటే దీనికి కొన్ని కొన్ని యాక్చువల్గా అనుకున్నాము, కానీ ఏమంటే ఇప్పుడు మనము చిన్న ఈ ఫైర్ చేసాము, గ్యాస్ ఇది వేసాము, వేసినప్పుడు పొరపాటున దానివల్ల పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ జరిగే అవకాశం ఉంటుందని ఒక చిన్న ఇదితోటి ఇక్కడ చేద్దామని, ఒకవేళ ఉంటే రానున్న రోజుల్లో వేరే చోట కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో మొత్తం మన జిల్లా మీద 135 అటువంటి సమస్యాత్మక ప్రాంతాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. అది మీరు చూసినట్లయితే పెద్ద నంబరే. సో ప్రతి చోట కూడా మనం పికెట్ పెట్టుకుంటాము. అయితే ఆ పికెట్ ఇటువంటి సిచ్యువేషన్ ఎరైజ్ అయితే దాన్ని హ్యాండిల్ చేయగలరా అన్న ఒక చిన్న మాట రావచ్చు. సో దానికోసం ఏం చేస్తామంటే మనం ఇప్పుడు ఏదైతే డ్రిల్ చేస్తామో ఇలాంటి టీమ్స్, మాబ్ కంట్రోల్ టీమ్స్ దాదాపు ఒక 3 టీమ్స్ పెట్టుకుంటున్నాము. సో కౌంటింగ్ సెంటర్ దగ్గర ఒకటి, తర్వాత పోతే కొంచెం మాకు 3 టియర్స్లో చేసాం. కౌంటింగ్ సెంటరు, తర్వాత ఇన్నర్ కార్డను, తర్వాత అవుటర్ కార్డన్. ఇన్నర్ కార్డన్ వచ్చి మనకు అరౌండ్ ఒక 500 meters to 600 meters cover అవుతుంది. ఇంకోటి ఏంటంటే 2-3 కిలోమీటర్ల బయట అవుటర్ కార్డన్ ప్లేసెస్ పెడుతున్నాం.
ఇవేంటంటే ప్రధానంగా మనకు ఏదైతే సమస్యాత్మకమైన కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి మన Tirupati లోకి వచ్చే రూట్స్ ఉన్నాయో అక్కడ పొజిషన్ చేసుకొని ఉంటాం. సో కాబట్టి ఒకవేళ అక్కడ ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఇమీడియట్గా మనం ఫోర్స్ని మొబిలైజ్ చేసి అక్కడ తీసుకెళ్ళి హ్యాండిల్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము.
మంచిది ఊరికేనా కవర్.
ఈ డ్రిల్ అంతా కూడా మీరు అన్నట్టు అంటే మనము దానికి ప్రిపేర్ అయి ఉంటాము, కానీ మనము అనుకోని సిచ్యువేషన్స్ చాలా వస్తాయి. అయితే మన ముందున్న ఛాలెంజ్ ఏమంటే బేసికల్ అటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎంత మినిమం టైంలో మ్యాక్సిమం ఫోర్స్ని మొబిలైజ్ చేయగలం అనే దాని మీదే మన ఇది ఉంటుంది. సో దానికి సంబంధించి మా బందోబస్తు స్కీమ్ అంతా ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఎక్కడున్నా కానీ తక్కువ టైంలో మ్యాక్సిమం ఫోర్స్ని మొబిలైజ్ చేసి ఆ ప్లేస్కి తీసుకెళ్ళి హ్యాండిల్ చేసే విధంగా చేస్తాం. ఎందుకంటే చాలా సందర్భాల్లో కూడా మనకు ఒక ఇష్యూ కొంచెం పెద్దది కావడానికి ఒక టైం ఉంటుంది, ఒక గంట 2 గంటల టైం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడే ఇది ఉంటుంది, వాళ్ళు మా పోలీస్తో మాట్లాడుతూ ఉంటారు. అదైన తర్వాత ఇంకా అది కంట్రోల్ కానప్పుడు మా పోలీస్ తక్కువ ఉన్నారు అనుకున్నప్పుడు వాళ్ళు ఎక్కువ మంది ఉన్న ఫీల్ అయినప్పుడు కొంత సిచ్యువేషన్ వస్తుంది. సో ఆ టైం ఏదైతే ఉందో ఆ టైంలో మనం కానీ ఫోర్స్ మొబిలైజ్ చేయగలిగితే ఏ సిచ్యువేషన్ అయినా చాలా వరకు హ్యాండిల్ చేయగలం. సో దానికోసం ఈ ప్రిపేర్డ్నెస్.
వర్సిటీ కేసుకు సంబంధించి ఏమైనా పురోగతి ఉందండి?
అంటే ఇప్పటి వరకు ఎన్ని బలగాలు వచ్చాయి, ఎంతమంది మెన్ ఉన్నారు, ఏంటి ఫోర్స్ ఎంత ఉంది?
అంటే ఫోర్స్ మొత్తం మనకు బందోబస్తుకు సంబంధించి దాదాపు 1500 మంది దాకా అవసరమవుతారండి మన జిల్లాల్లో కానీ కౌంటింగ్ హాల్కి సంబంధించి. సో మన డిస్ట్రిక్ట్లో ఫోర్స్ ఉంది, తర్వాత ఒక 2 కంపెనీల పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి, తర్వాత ఏపీఎస్పీ ప్లెటూన్స్ వస్తాయి. సో వీటన్నిటితోటి మనము మన బందోబస్తు ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలమని చెప్పి భావిస్తున్నాం.
అంటే పీలేరు నుంచి ఐటీబీపీ కానీ లేదంటే బిఎస్ఎఫ్ కానీ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
సార్, వర్సిటీ కేసుకు సంబంధించి ఏమైనా పురోగతి ఉందా సార్?
మనకు సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ వచ్చింది. మన ప్రస్తుతానికి ఆ కంపెనీలు వచ్చాయి కాబట్టి ఆ కంపెనీస్ వాళ్ళ సర్వీసెస్ మనం తీసుకుంటాం.
సార్, వర్సిటీ కేసుకు సంబంధించి ఏమైనా పురోగతి ఉందా సార్? అంటే పద్మావతి ఐడెంటిటీ దాడి అది ఏమైనా అప్డేట్ ఏమైనా ఉందా సార్?
చేస్తున్నాం.
ఏమైనా పురోగతి?
అంటే దాని మీద వీడియో ఫుటేజెస్ వెరిఫై చేస్తున్నాం, దాంట్లో కొంతమంది వ్యక్తులను ఐడెంటిఫై చేస్తున్నాం. సో అది జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఇప్పుడు చెప్పలేను, దాని మీద వేరేగా
అంటే కొంతమంది సంబంధం లేని వారిని యాడ్ చేశారని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా.
అంటున్నారు. దానికి సంబంధించి చెప్తున్నాం కదా, వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంటుంది. మనం కూడా అల్టిమేట్గా చెప్పాను కదా, video footage technical evidence analyse చేసి అక్కడ ఉన్న మిగతా వాళ్ళని విచారించి అన్నీ చేసేటప్పటికీ ఒకవేళ వాళ్ళు దాంట్లో పాల్గొనలేదంటే దానికి తగ్గట్టే ఉంటుంది, పాల్గొన్నారంటే దానికి ఖచ్చితంగా శిక్షకి అర్హులవుతారు.